Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి.
స్పీడ్గా.
కార్ మస్తుంది కదా. ఏంటి కార్ వేసుకొని ఎక్కడ వెళ్తున్నారని చూస్తున్నారా? ఏం లేదండి, బీచ్ అనమాట. బీచ్ పక్కనే ఉంటుంది కదా మనకి. బీచ్లోకి వెళ్దామనేసి అది కూడా మస్తాంగ్తో ట్రై చేసాము. ఒక చిన్న డౌట్ అయితే ఉంది, దీన్ని తీసుకొని వెళ్తున్నాము, ఎక్కడ ఇరుక్కుపోతుందో ఏంటో అనేసి. అయినా సరే ట్రై చేద్దాం అనుకొని డేర్ చేసి వెళ్ళాము. కొంచెం అలా ఎంటర్ అయ్యామో లేదో ఇరుక్కుపోయింది అనుకున్నది కాస్త జరిగిపోయింది.
స్పీడ్గా వెళ్ళమని చెప్పు. స్లో చేస్తున్నారు.
చూడండి, అసలు మామూలుగా అంటే ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అయితే కష్టపడిపోయాము.
ఫాస్ట్.
చూడండి, ఇంకా అయిపోయింది.
అయ్యో, అయిపోయింది.
ఎంత తిప్పినా రాలేదు. చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు వచ్చేసారనమాట హెల్ప్ చేయడానికి. చూడండి ఎంతమంది వచ్చారో. ఇప్పుడు యాక్చువల్లీ వెనక్కి కొంచెం ముందుకి కొంచెం ఇలా నెడుతూ ఉన్నారనమాట.
వచ్చేస్తారు.
కానీ బ్యాడ్ లక్ ఏంటి అంటే ఆ శాండ్ లోపల పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయన్నమాట. ఆ రాళ్ళు ఉండడం వల్ల అసలు ఇంకా కదలట్లేదు బండి, మధ్యలో ఉన్నాయి.
వాళ్ళ కళ్ళల్లో పడుతుంది.
చూడండి అసలు ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిపోయింది. అసలు ఎంతమంది ట్రై చేశారు. అటు బీచ్లో ఉన్న వాళ్ళతో పాటు అటు ఇటు వెళ్తూ ఉన్న వాళ్ళు కూడా చూసిన ప్రతి ఒక్కరు వచ్చారనమాట హెల్ప్ చేయడానికి. చూడండి కిషోర్ ట్రై చేస్తున్నాడు ఇప్పుడు. వాళ్ళు అయితే గైడెన్స్ ఇస్తూ ఉన్నారనమాట, కొంచెం ముందుకి కొంచెం వెనక్కి అనేసి.
కూడా వచ్చేసారు చూసావా?
చూడండి ఇట్లా వెనక్కి నెట్టడం కొంచెం ఈజీ అయింది. కాకపోతే అక్కడ స్టోన్ ఉండడం వల్ల వెనక్కి అస్సలు కదలలేదనమాట. మేము అదే చెప్తున్నాము, వెనకాల పెద్ద స్టోన్స్ ఉన్నాయి, దాన్ని తీసేస్తే కనుక వస్తుందేమో అనేసి. సో ట్రై చేస్తున్నారు ఇప్పుడు అవి తీయడానికి. అవి మొత్తం తవ్వేశారు, ఇసుక చాలా వరకు తవ్వారనమాట.
మేబీ వాళ్ళు అక్కడ ఉన్న రాయి కూడా చూపించా.
చూడండి ఆ పక్కన ఇల్లు ఉన్నాయి కదా, అనేసి వాళ్ళు కూడా వచ్చేసి కొంచెం హెల్ప్ చేస్తారు.
రాయి వల్లనా?
ఇక్కడ మనకి హుక్ ఉంటే కనుక లాగడానికి ఈజీ ఉంటుంది. ఆ హుక్ మిస్ అయింది బండిలోది. ఎంత వెతికామో దానికోసము ఏది సెట్ అవ్వలేదనమాట.
ఇప్పుడు
అక్కడున్న ప్రతి బండిలో ఉన్నాయి, మన బండిలో తప్ప. మొత్తం ట్రై చేసి అవ్వలేదు. ఇక్కడ ఏమైంది, లాస్ట్కి టైర్ ఇలా తేలిపోతుంది, బాడీకి టచ్ అయిపోతుంది అనమాట ఇసుక. చూడండి కొంచెం ముందుకు వచ్చింది, ఇంకా అలా ముందుకు వెళ్ళిపోయి ఉన్నా బాగుండేది. మళ్ళీ కొంచెం వెనక్కి ట్రై చేశారు, మళ్ళీ ఇరుక్కుపోయింది. చూడండి ఎంతమంది అయ్యారో. అదిగోండి పెద్ద పెద్ద స్టోన్స్ తీసి పక్కన వేస్తూ ఉన్నారు.
వెనక్కి వెళ్ళలేమమ్మా, ముందుకు వెళ్ళే తిప్పాల్సి వస్తుంది.
చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఎవరు అసలు ప్రతి ఒక్కరూ వచ్చి హెల్ప్ చేశారనమాట. నాకు ఇదే అండి బాగా అనిపిస్తుంది ఇక్కడ. చూసారా, లాస్ట్కి టైర్కి కట్టేసాము మేము. ఒక పికప్ వస్తే పికప్ వచ్చేసి టైర్కి కట్టి లాగుతుంది. చూడండి, మీరు ఎప్పుడైనా ఇలాంటి అడ్వెంచర్స్ చేశారా? ఎప్పుడు చేయకండి అసలు. చూడండి మాకైతే ఆ టైర్ ఎక్కడ ఊడొస్తుందో అన్న భయం వేసేసింది అంతా.
అదే భయపడుతున్నా, టైర్ యాడొచ్చేస్తుందో అని.
అంటే వాళ్ళు తీస్తున్నారు ఓకే, చూడండి ఎంతమంది నెడుతున్నారు. టైర్కి కదా హుక్ ఉంటే కనుక ఈజీ అయ్యి ఉండేది.
చూడు ఎట్లా వచ్చేసారు దిగేసి.
లాస్ట్ ఆ డ్రైవ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. లాస్ట్ ఎలా తీసుకొచ్చామో చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి.
ఇరుక్కోదు, ఇరుక్కోదు, అది ఉంది కాబట్టి ఇరుక్కోదు. మనల్ని బయట తీసుకొచ్చి వెళ్తారు వాళ్ళు.
వచ్చేసింది, బయటకైతే వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి బయటకు తీసుకొచ్చే సీన్ చూడాలి. ఈ టైర్కి కట్టేసినాం కదా, దాన్ని తీయడం కోసం కొంచెం ఇటు తిప్పుతున్నారనమాట. కొంచెం ముందుకు వచ్చే కొద్దీ దాన్ని పట్టుకొని తిప్పాల్సి వచ్చింది, రౌండ్గా తిప్పుకుంటూ పరిగెట్టాల్సి వచ్చింది.
పరిగెత్తాలి.
ఇప్పుడు ఆ తాడు మొత్తం తీసేస్తున్నారు, ఆల్మోస్ట్ వచ్చేసింది. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా కనుక ఇలా అడ్వెంచర్ చేసుంటే కనుక కామెంట్ చేసేయండి. మేమైతే ఫొటోస్ అవి తీసుకుందామని వెళ్ళాం అక్కడికి. చూడండి, వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
అయిపోయింది.